పాము చూడండి ఎంత ఉందో. ఎలుకల కోసం వచ్చింది. ఎలుకని ఎక్కడో చూసినట్టుంది. జరుగుడ్డండి. మన కోళ్ళు ఇక్కడే ఉన్నాయి. రెట్టలు కూడా ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. చాలా ప్రమాదాలు వస్తూ ఉంటాయి.
పామంతా ఒక రంగులో ఉంటుంది అతను.
కుక్క వచ్చిందండి ఒకసారి, భయపడింది. అది ముందు చూడకుండా దగ్గరికి వెళ్ళిపోయింది. ఏంటో అర్థం కాలేదు, దానికి భయం వేసింది ఒకసారి. ఇప్పుడు ఎలుకని చూసిందండి. ఎలుకని చూసి మొత్తం పట్టుకుంటాకి వెళ్ళిపోతుంది. ఇలా కోళ్ళు తిరిగే ఏరియాలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలండి మనం. జరిపోతులు అయితే పర్వాలేదు, తాసిపాము అలాంటివి అయితే కొద్దిగా ఇబ్బంది అవుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇది ఎలుక కోసం వచ్చేసింది. మన కోడి పెంటలు కూడా దూరం చేసుకోకపోతే రెట్టలు పొద్దుటే తుడుచుకుని ఈ విధంగా వచ్చేస్తూ ఉంటాయి. కొంత పట్టుకుంటున్నట్టు ఉందండి లోపలికి వెళ్ళి. తోక భాగం మట్టి ఇక్కడ ఉంది. చాలా పొడవు ఉంది పాము ఇది. మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. చూడండి, గడ్డిమేటలోకి మొత్తం పాము వెళ్ళిపోయింది. మనకు తాసిపాము అయినా సరే అలా వెళ్ళిపోద్ది. మనం గడ్డిలోకి ఏమి వెళ్తుందిలేనా అనుకుంటాము. అందువల్ల మనం గడ్డి లాక్కునేటప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో కర్ర పెట్టి కొట్టి లాగమంటారు. అందుకే ఇప్పుడు చూడండి, నిజానికి దాంట్లో చాలా పెద్ద పాము ఉంది, కానీ మన బయటికి ఏమీ కనపట్టలేదు. ఇప్పుడు జరుగుడ్డ అయినా అలాగే వెళ్ళింది, తాసిపాము అయినా అలాగే వెళ్ళిపోతుంది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి గడ్డి విషయంలోనండి. మనం సాధారణంగా అయితే ఈ గడ్డిలోకి ఏమి వెళ్తుంది అన్నట్టుగా అనుకుంటాము. అది చూడండి, పూర్తిగా ఏమీ కనపడకుండా లోపలికి వెళ్ళిపోయింది. మనం గమ్మున చేయి పెట్టినప్పుడు ఇది జరుగుడు కాబట్టి పర్వాలేదు. అదే తాసిపాము అయితే మనం ఏదో తెలియక ముందు తన దగ్గరికి వెళ్ళిపోయింది తాడనుకుని. ఒకసారిగా స్మెల్ చూసేటప్పటికి భయం పుట్టింది దీనికి. ఏముందని చూస్తుంది తమీ పాము. కోళ్ళు కూడా అసలు అబ్జర్వ్ చేయలేదండి, అసలు చూడలేదు దాని పాముని. అది డైరెక్ట్గా వారంటా వచ్చేసి లోపల దూరింది, లేకపోతే గోల గోల చేసేది. అందుకే మనం గడ్డి మేటలో గడ్డి పీకేటప్పుడు కానీ, మనం గడ్డిలో బాగా గడ్డి ఉన్న ప్రాంతంలో కానీ నడిచేటప్పుడు కర్రతో ముందు శబ్దం చేయడం వల్ల పాము ఎదరికి కదులుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది అంటారండి. చూడండి, దీంట్లో ఇప్పుడు పెద్ద పాము ఉంది, కానీ అసలు మన కంటికి అసలు ఏమీ కనపట్టలేదు. అందుకే పొలాల్లో ఎక్కడ పడితే అక్కడ కూడా గడ్డల మీద కానీ వాటి మీద కూర్చోకూడదని చెప్తూ ఉంటారు. ఎక్కడ ఏది ఉందో కానీ మనం గమనించలేం కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి.
సాయంత్రం పూట కూడా మనం పూర్తిగా మన కోళ్ళకి కానీ పశువులు ఉన్న చోటన చుట్టూ కూడా దోమతెరలు కానీ పరదాలు కానీ ఖాళీ లేకుండా గ్యాప్ లేకుండా కప్పెట్టేసుకుంటూ ఉండాలండి. ఏమాత్రం గ్యాప్ వచ్చినా కానీ ఎలుకల శబ్దాలు కానీ, ఎలుకలు మనం మేతలు వేసే కాడ ఎలాగో ఎలుకలు ఉంటా ఉంటాయి. మన కోడి పిల్లలకి మనం మేతలో సజ్జలు కానీ ఒడ్డు కానీ వాడుతూ ఉంటాం కాబట్టి కోళ్ళకి ఎలాగ వెలుగుతూ ఉంటే అటు కోసం ఎలుకలు వస్తూ ఉంటాయి. ఎలుకల కోసం ఏం చేస్తాయంటే ఈ పాములు వచ్చేస్తూ ఉంటాయి. అందువల్ల మనం మన కోళ్ళకి కానీ పశువులకు కానీ పాకాల్లోనూ మకాంలో దొడ్లలో ఏం చేయాలంటే చుట్టూ కూడా దోమతెర నేలకు అంటుకునే విధంగా పెట్టుకుని బొరువులు వేసుకుంటూ ఉండాలండి. ఏమాత్రం కూడా గ్యాప్లు ఉండకూడదు. అలాగే ఎలుక బెజ్జాలు కూడా ఎప్పటికప్పుడు మన రంధ్రాలని కప్పేసుకుంటూ ఉండాలి. లేకపోతే బయట నుంచి ఆ రంధ్రాల ద్వారా లోపలికి వచ్చేస్తూ ఉంటాయి. లోపలికి వచ్చేటప్పటికి మళ్ళీ ఆ దారంటాలకి ఏమన్నా కోళ్ళు పొడిచినా వాటిని కరిచేయడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా కోళ్ళ కంటే కూడా పశువులు ఉన్న వాళ్ళు చాలా ఇబ్బంది అండి. గమ్ముని కోళ్ళు అయితే మనకు కొద్దిగా ఎత్తు భాగంలో ఉంటా ఉంటాయి. మన పశువులు గమ్ముని కాలేసినా కానీ పశువులకి ఇబ్బంది అవుతూ ఉంటుంది విషపూరితమైన పాములు అయితే కనుక. అందువల్ల పశువులు పాకాల చుట్టూ కూడా చాలా బందోబస్తుగా చూసుకుంటూ ఉండాలండి. నేల నుంచి గ్యాప్ లేకుండా దోమతెరలు కానీ పరదాలు కానీ గ్యాప్ లేకుండా వేసుకుంటూ ఉండాలి. ఎలికి కనుక దొరికితే దానికి పూర్తిగా పట్టుకుని మింగేసి బయటకు వస్తుందండి అది. సజ్జలో ఏ సైజులో ఉంటే ఎలా ఉంటే ఎలాంటి సైజులో తీసుకోవాలని అడుగుతున్నారని చాలామంది. అంటే కొంతమంది కొన్ని ఏరియాలో దొరకనుకుంటా. మాకు ఈ సజ్జలు అని అంటారండి ప్రాంతం మనకి ఇక్కడ. కొంతమంది ఇన్ని గంటలను కూడా అంటారనుకుంటా. మాకైతే ఇక్కడ సజ్జలని అంటారు. ఈ సజ్జలోనూ ఒక గింజ పెద్దగా ఉంటుంది, ఒక గింజ సన్న సైజు వస్తూ ఉంటుంది. ఇవ్వండి సజ్జలు. మాకు ఇక్కడ 50 కేజీలు 1500 తీసుకున్నారండి. అంటే కేజీ ఇంచుమించుకు 30 రూపాయలు పడినాయి. లూజ్ తీసుకుంటే 33 రూపాయలు తీసుకుంటున్నారు. మీ ఏరియాలో ఎంతెంత ఉన్నాయో కామెంట్ పెట్టండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క రేటు ఉంటుంది అనుకుంటే. ఇక్కడ మొన్న ఎవరో చేశారు, వాళ్ళకి వెళ్ళి సజ్జలు అడుగుతుంటే పెద్ద సజ్జలా చిన్న సజ్జలా అని అడుగుతున్నారంట. అతను అడిగాడు, నాకు అర్థం కాలేదు, వీడియో తీసి పెట్టమన్నాను. వీటినేమో సజ్జలను పెద్ద గంటలు అంటారంట, పిట్ట గంటలను చిన్న గంటలు అంటారంట. అందువల్ల కన్ఫ్యూజ్ అయ్యి మళ్ళీ ఫోన్ చేశాడు. రేట్ అడిగితే అయ్యో 90 రూపాయలు దాకా ఉన్నాయి పెట్ట గంటలు, ఇయ్యేమో 50 రూపాయలు ఎంత చెప్పినట్టున్నాడండి అతను. మాకు ఇంచుమించుకు లూజ్ అయితే 33 రూపాయలు పడుతున్నాయి. 50 కేజీలు అయితే 30 రూపాయలు. 5 కేజీ 50 కేజీలు కాబట్టి 1500 అయిందండి. ఈ విధంగా వేరు వేరు ప్రాంతాల్లో వేరు వేరు రేట్లు ఉంటూ ఉంటాయి. ఇది సజ్జలు ఇవ్వండి. ఇటు మీద ఒక్కోసారి పొర ఎక్కువగా ఉంటుంది, ఒక్కోసారి పొర తక్కువగా ఉంటుంది. కొద్దిగా సైజులో కొద్దిగా ఒక్కోసారి పెద్ద గింజ ఉంటుంది, కొద్దిగా చిన్న గింజ ఉంటుంది. ఇది వడ్డు కాంబినేషన్లో మనం వాడుకోవచ్చండి. బాగానే ఉంది రిజల్ట్. వడ్డును సజ్జల కాంబినేషన్. చిన్నపిల్లలు కూడా 20 రోజుల వరకు పెట్ట గంటలు ఇచ్చుకుని తర్వాత సజ్జలు కలుపుకుంటూ ఉండవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం PUDAMI FARMS999 YouTube channel subscribe చేసుకోండి.